Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా హ్యాపీగా చాలా బాగున్నాను అనమాట. కానీ వ్లాగ్ తీసే టైంకి అయితే కొంచెం నీరసంగా ఉన్నాను. నిన్నైతే చాలా వర్క్స్ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అందుకే కొంచెం నీరసంగా ఉన్నాను. నేను చాలా లేట్గా లేసాను అనమాట. నేను లేసే లోపే ప్రిన్స్ అమ్మ స్నానం కూడా చేసి వచ్చి రెడీగా కూర్చుందనమాట. ఇంకా తనకి డ్రెస్ వేసేసి జుట్లు అయితే వేస్తూ ఉన్నాను. వేసేసి ఇంకా అమ్మ పంపించిన పాప్కార్న్ ఉంటే అవైతే తినిపించేసి పంపించేసాను స్కూల్కి. తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇంకా అదే ఇదితో ఉన్నాను అనుకోండి, ఇంకా డల్గా ఉంటానని చెప్పేసి ఫస్ట్ ఫ్రెష్ అయ్యేది వంటగదిలోకి వచ్చాను.
ఏ
ఈరోజు మా వదిన చీర కట్టుకుంది, చక్కగా ఉంది లక్షణంగా అని చెప్పేసి అనుకుంటారేమో. చెవులకి ఏం పెట్టుకోలేదు, అంత బాగుంది. కానీ ఆ గిల్టీవి రెగ్యులర్గా పెట్టుకుంటున్నాను కదండి, గాయమైపోయింది అనమాట చెవులు. సో చిన్నప్పటి నుంచి ఏవో ఒకటి చిన్నవైన గోల్డ్ ఉంటానే ఉండేది. ఇప్పుడు కొంచెం మన గోల్డ్ వస్తువులన్నీ అత్తగారింటికి వెళ్ళిపోయినాయి కదా, గిల్టీ పెట్టుకోవాల్సి వస్తుంది. కంటిన్యూస్గా పెట్టుకోవడం వల్ల గాయం అయిపోయింది. ఎప్పుడో ఒకసారి అంటే పర్వాలేదు, కానీ కంటిన్యూస్గా అయ్యే పెట్టుకుంటే గాయాలు అవుతాయి అనమాట. నాకు అవి పడవు, అందుకే ఇంకా పెట్టుకోలేదనమాట. మళ్ళీ లైవ్ చేసే టైంకి అయితే పెట్టేసుకోవాలి, కొంచెం నీట్గా కనిపిస్తేనే కదా ఇష్టంగా చూస్తారు అని చెప్పేసి ఇంక ఇక్కడ ఎందుకు పెట్టుకోలేదో రీజన్ అయితే మీకు చెప్పుకున్నాను అనమాట. ఇంకా నిన్న పెట్టిన వీడియోకైతే చాలామంది మంచి మంచి ఒపీనియన్స్, మంచి మంచి సజెషన్స్, మంచి మంచి సలహాలు, ఇంకా మంచి మంచి ఎక్స్ప్లెనేషన్స్, ఏం చేస్తే ఏమవుతుంది అన్నీ చెప్పుకుంటూ వచ్చారు. Thank you so much అండి. పేరు పేరున ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరి కామెంట్ కూడా నేను చూశాను, చదివాను. Thank you thank you so much అండి.
ఇంత
ఇంత పాజిటివ్ సముద్రంలో కూడా ఒక్క చిన్న పిల్ల కాలువలు కూడా వచ్చేసాయి అనమాట నెగిటివ్గా. ఇక్కడైతే ఏకంగా మా మతాన్నే తీసుకొచ్చేసారు, కులాన్ని మతాన్ని. నేను హిందూగా ఏమోలేండి, ఇంకా మాటలని పట్టించుకుంటే చాలా హర్టింగ్గా ఉంటాయిలేండి, వదిలేసాను, నేనేం పట్టించుకోలేదు. కానీ ఒక్క మాట మీకు చెప్పాలనుకున్నాను, ముస్లింని పెళ్లి చేసుకున్నావు కదా, వాళ్ళైతే పిల్లల్ని కానీ యంత్రంగానే చూస్తారు ఆడవాళ్ళని, సో కంటానే ఉండాలి నువ్వు, ఇంకా నీ పని అయిపోయిందిలే అన్నట్టుగా పెట్టారనమాట. సో ఎవ్వరు కూడా ఈ రోజుల్లో అలా లేరండి. ఎవరైనా పిల్లల్ని ఒక్కరు లేదా ఇద్దరికి చూస్తున్నారు. మహా అంటే ముగ్గురికి ముగ్గురికి ఎప్పుడు వెళ్తున్నారంటే ఇద్దరు ఆడపిల్లలు ఉంటేనే ముగ్గురికి మూడో ఒకరికి ఆప్షన్గా పెట్టుకుంటున్నారనమాట. అది హిందువుల్లో ఉంది, ముస్లిమ్స్లో ఉంది, ఓన్లీ ముస్లిమ్స్లే కాదు. సో ఎందుకో ఆ మాట కొంచెం హర్టింగ్ అనిపించింది. అసలు అలా లేదండి ఎక్కడ కూడా. ఎవరో ఒకరు ఉంటారేమో కానీ అందరూ అలాగే ఉండరు. మీరు సినిమాల ప్రభావం మీ మీద ఎక్కువగా ఉందనుకుంటాను, సినిమాల ఎఫెక్ట్ అనేది. సో అలా అయితే ఏమీ లేదు. మా వారైతే అసలు సస్సే మీరా వద్దంటే వద్దంటున్నారు పిల్లల విషయంలో మాత్రం. ఇద్దరు ఆడపిల్లలు చాలు అని చెప్పేసి మా వారు అంటున్నారని ఫస్ట్ నుంచి నేను అదే చెప్పుకుంటూ వస్తున్నాను. మా ఆయన అసలు కొంచెం కూడా నాకు మగపిల్లడు కావాలి, ఇంకొక పిల్లడు కావాలి, పిల్ల కావాలి ఇట్లాంటివి అయితే అసలు అన్నీ అనలేదు. ప్రిన్స్ అమ్మతోనే ఆగిపోదాం అనుకున్న రోజులు కూడా ఉన్నాయి మాయి. సో మీకు చెప్పినా అర్థం కాదు, ఎందుకంటే సినిమాల ప్రభావం అయితే మీ మీద చాలా ఉంది. చాలామంది మేము ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పుడు కానివ్వండి, ఏదన్నా ముస్లిం హిందూ ఇలా మీరు కామెంట్లు పెట్టినప్పుడు నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు కానివ్వండి, ఏదో ఒక కేరళ స్టోరీస్ అని ఇవన్నీ చెప్పుకుంటూనే వస్తారు. ఇంకా మిమ్మల్ని మార్చడం కష్టం లేండి. మాదైతే అలా లేదనమాట. మా రిలేషన్ వేరు, మా ప్రేమ, మా ఆప్యాయతలు, మా పెళ్ళి, మా బంధం అంతా సపరేట్ అండి. అందరిలో అయితే మమ్మల్ని చూడొద్దు. ఇంకా ఎల్లో శారీ చూపించాను కదండి, ఎల్లుండి మాది ఫంక్షన్ ఉందన్నమాట మా ఇంట్లో. సో ఆ ఫంక్షన్ కోసం శారీ అయితే స్టిచ్చింగ్ ఇచ్చి రావడానికి అయితే వెళ్ళాను. తర్వాత ప్రిన్స్ అమ్మ కూడా వచ్చేసింది. ఇంకా నేను అది ఇచ్చేసి వచ్చిన తర్వాత ముగ్గురం కలిసి అయితే భోజనం చేస్తున్నాము. ఈ రోజు అయితే జస్ట్ అన్నం ఒక్కటే వండానండి, కూరలు అయితే ఏవి వండలేదు. పప్పు ఉంది, అలాగే వంకాయ ఫ్రై కూడా ఉందన్నమాట. మేము ముగ్గురం కింద కూర్చొని చూ తింటా ఉంటే వాడు చూడండి పైన కూర్చొని కాళ్ళు ఊపుతా హాయిగా తింటా ఉన్నాడు. ఈరోజు వ్లాగ్లో అయితే లక్కీ గాడు గురించే ఎక్కువ పార్ట్ ఉంటుందన్నమాట. అంటే వాడికి రీసెంట్గా ప్రిన్సీకి వచ్చింది, లక్కీ గాడికి వచ్చింది. కానీ లక్కీ గాడికి వచ్చింది కొంచెం చల్ది లేదు చిన్నమ్మ వారు ఇట్లాంటి మాటలు అంటూ ఉండే అనమాట. అవేంటి అంటే మనం వేపాకు స్నానం చేపిస్తే కానీ ఆగిపోవంట. అది ఎంతవరకు నిజం అనేది నాకు తెలీదు. సో ఇంకా మా పెద్దవాళ్ళు అయితే చెప్పారు వేపాకు రుద్ది స్నానం చేయించమని. అలాగే స్కిన్ ఎలర్జీస్ ఏమున్నా కూడా వేపాకుతో స్నానం చేపిస్తే అవి రిపీట్ అవ్వవంట. మొన్న సముద్ర స్నానానికి వెళ్ళొచ్చాం కదండి, ఇంకా మళ్ళీ లక్కీ గాడికి అయితే చిన్న చిన్న గుళ్ళల్లా లేసాయన్నమాట. అందుకనే ఇంకా వేపాకు అయితే తీసుకొచ్చి స్నానం అయితే చేయించారనమాట. వేపాకు కోసం వేపాకు కోసం మేము మా ఇంటి చుట్టూ గల్లీలన్నీ తిరుగుతా తిరుగుతా ఫైనల్గా ఇక్కడైతే ఆగామన్నమాట. ఇది మా ఇంటి వెనకాల గల్లీ వెనకాల గల్లీ అనమాట. ఇక్కడ ఉంది, నేనే కోసుకున్నాను. వీడు చూసారా చెడ్డీలు వేస్తుంటే తీసేసి ఆ డైపర్ మీదే ఉంటున్నాడండి. ఎంత వేస్తున్నా తీసేస్తున్నాడు. మంచిగా మాట్లాడుతున్నాడు, కబుర్లు చెప్తున్నాడు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడన్నం వాడు తింటున్నాడు. ఎవరైనా తినేవి ఇచ్చినా కూడా చక్కగా తిరుగుతూ హాయిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాడు. అక్కడి నుంచి బండి వస్తుందని చూసారా, పరిగెత్తుకొని అటువైపు వెళ్ళింది. సో మంచి ఎంటర్టైన్మెంట్ అవుతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు పేచి పెడతానే ఉన్నానులేండి. ఏమో వాడి గురించి మంచి ఉంది చెడు ఉంది రెండూ ఉన్నాయి. అదే పిల్లలు. సో కానీ మా మా ప్రిన్సి మాత్రం అలా కాదు, ఎప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేది. వీడు కొంచెం ఏడుస్తూ క్రాంకీ అవుతూ నన్ను ఏడిపిస్తూ ఉన్నాడు అంతే. ఇంకా నేను వేపాకు తీసుకొచ్చాను కదా, ఇదంతా రిల్లేసాను అనమాట. నేను రిల్లుతుంటే వాడు కూడా ఒక చిన్న కొమ్మ పట్టుకొని చిన్న చిన్న ఆకులు విరుస్తూ ఆ బేసన్లో అయితే వేస్తూ ఉన్నాడు అనమాట. వాడు అలా హెల్ప్ చేస్తూ ఉంటే భలే అనిపించింది నాకు. అది చేయడం కంప్లీట్ అయిన తర్వాత కూడా నేను మళ్ళీ ఒక క్రెమ్ ఇచ్చాను, దాన్ని కూడా తీస్తూ వచ్చాడు. సో వేపాకంతా మంచిగా శుభ్రంగా కడిగేసి మిక్సీ పట్టేస్తాను. అందులో కొంచెం పసుపు వేసేసి అదంతా ఒళ్ళుకు రాస్తే ఇంకా పైన ఏమన్నా ఎలర్జీ ఉన్నా కానీ, ఒకవేళ అమ్మవారే అయినా కూడా అన్నిటికీ చలువ, బాడీకి చలువ, యాంటీబయాటిక్ పసుపు ఉంది కాబట్టి బాగుంటుంది, ఇంకా దురదలు రావు, ఆ గుల్లలు రావు అన్న ఉద్దేశంతో ఆ మచ్చలున్న పోతాయి. ఇంకా చాలా చాలా పాజిటివ్లు ఉన్నాయిలేండి. అందుకే ఇంకా ఇది ప్రిపేర్ చేద్దామని అయితే డిసైడ్ అయిపోయాను అనమాట. సో ఇవాళ మొత్తం లక్కీ గడి పనే పెట్టుకున్నాను. కర్రీస్ నేను అలా తిన్నానని చెప్పేసి మళ్ళీ దాన్ని కూడా నెగిటివ్గా తీసుకొస్తారేమో, దాని గురించి మైండ్లో మెదులుతూ ఉంది వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా.
నాకు
తెలిసి ఇలా కొంతమంది తింటారు నిన్నటి మిగిలిపోయిన కూరలు ఉండే నెక్స్ట్ డేకి. మేమైతే అలాగే తింటాం. మా ఆయన తినలేండి, ఆయనకి చిన్నప్పటి నుంచి అలా హ్యాబిట్ ఏం లేదు. అంటే ఉన్న దాంట్లోనే కొంత కొంతే వండుకొని తినేవాళ్ళు, కానీ ఎక్కువ ఎక్కువ వండేసుకొని పడేసుకునే రకాలైతే కాదు. నేనైతే ఎక్కువ వండుకున్నాను కూర ఉంది అని అంటే నెక్స్ట్ డే అయితే నిర్మోహమాటంగా తినేస్తాను. సో అలా తిన్నాను. దాంట్లో గురించి ఎందుకను అవి అలా తినొద్దు, మళ్ళీ రోగాలు నొప్పులు అలాంటివి ఏమైనా కామెంట్లు పెడతారేమో అని చెప్పేసి ఆలోచన అది మైండ్లో వస్తుంది. అందుకే దాని గురించి చిన్నగా అయితే చెప్పాను. ఏమో మా అమ్మ అయితే పెట్టేదండి మాకు, చల్లన్నం పెట్టేది, సద్ది కూరలు పెట్టేది, మేము తినే పెరిగాం. మా నాయనమ్మ కూడా అలా ఏమన్నా ఉన్నా కూడా పెడతా ఉండేదన్నమాట. మా చెల్లి అంటారా నీసు కూరలు అనుకోండి ఏం పేచీ పెట్టకుండా తినిద్ది, ఆ కాయగూరలు అయితే అనుకోండి కొంచెం పేచీ పెట్టేదన్నమాట. కానీ ఒక్కొక్కసారి కూరలు కూడా ఏం లేకున్నా కారం పొడి వేసుకొని ఇంత నూనె వేసుకొని కూడా తిన్న రోజులు ఉన్నాయి మా చెల్లి అయితే. సో రెండు రకాలుగా ఉందిలేండి మా చెల్లి కూడా. ఏమో ఇక్కడ ఎందుకు ఆ విషయం చెప్పాలనిపించింది చెప్పాను, మళ్ళీ ఎందుకు అలా తిన్నారు అన్న ఇది చేస్తారేమో అని చెప్పేసి కొంత కొంతమంది అయితే తింటారు, అలా మేము కూడా తిన్నాం అనమాట. ఇంక వేపాకైతే రిల్లేసాను కదా, అదంతా శుభ్రంగా కడిగేసి మిక్సీలో అయితే పట్టేస్తున్నాను. ఒక తిప్పు తిప్పిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసి మొత్తం మెత్తకైతే పట్టేస్తున్నాను అనమాట. సో ఇది పెద్ద టాస్కే అని చెప్పొచ్చు, ఎందుకంటే పిల్లలు అసలు ఉంచుకోరు, కొంచెం చిమచిమ అని మండిద్ది కూడా ఇది వేపాకు. సో లక్కీ గాడికి ఫస్ట్ టైం అప్లై చేస్తున్నాను. మామూలుగా వీడికి సున్నిపిండి పెడితేనే ఏదో అంటేసింది చీ చీ అని చెప్పేసి బో ఏడుస్తూ ఉంటుంది, అలాంటిది ఇది ఎలా పెట్టాలి అని చెప్పేసి ఆలోచనతో అయితే ఉన్నానన్నమాట. సో మొత్తానికైతే అప్లై చేశాను. వాడి గోల గొడవ ఎలా ఉంది, ఎలా ఫీల్ అయ్యాడు అనేది చూస్తూ ఉండండి. ఇక్కడ మాత్రం నన్ను తిట్టుకోమాకండి ప్లీజ్.
నిన్నడి
ఏంటిది? ఏంటి బావా ఏంటిది అని అంటున్నాను, ఆగవే. ఏంటి బావా ఏంటిది అని అడుగుతున్నాను.
నేను చెప్తున్నాను కదా, నేను చెప్పడానికి ఏం చెప్పినా
నేను అడుగుతున్నాను కదా.
ఇది చూసి నన్ను తిట్టుకోమాకండి అని ఎందుకు చెప్పానంటే, ఇలా సబ్స్క్రైబర్స్ గిఫ్ట్ ఇచ్చారని చెప్పినా కూడా తిడుతున్నారనమాట. సో నువ్వు తీసుకోవడం కానీ ఇవ్వడం తెలీదా, ఇంకా మోసుకొచ్చుకోవడమేనా, వాళ్ళని వీడియోలలో చూపించడం అంటే రీసెంట్గా ఇవి టూ త్రీ డేస్ నుంచి జరుగుతుంది, మీ అందరికీ తెలిసిందే. మళ్ళీ ఏమన్నా అంటారేమో అని చెప్పేసి చెప్పానమాట. ఇదైతే మనకి మన సబ్స్క్రైబరే పంపించారనమాట. ఎక్కడి నుంచి ఎవరు ఏంటనేది వివరాలన్నీ నేను ఓన్ వాయిస్తో అయితే చెప్పాను. కానీ మా ఆప అయితే వద్దని చెప్పేసి అన్నారనమాట. అవేం చెప్పకమ్మా అని చెప్పేసి వద్దన్నారు. మా అక్క ఇచ్చిందని చెప్పు చాలు అని చెప్పేసి అన్నారనమాట. అందుకనే చెప్తున్నాను. ఫస్ట్ మన సబ్స్క్రైబరే నాకు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇన్స్టాగ్రామ్లో రెగ్యులర్గా మంచి చెడులు చెప్తూ కామెంట్ చేస్తూ నా మంచి చెడు కూడా కనుక్కుంటూ వస్తున్న ఆ పని అనమాట. సో చాలామంది ఉన్నారు ఇలా కనెక్ట్ అయిన వాళ్ళు. ఎప్పుడైతే నాకు బ్యాంకాక్ నుంచి గిఫ్ట్స్ వస్తున్నాయి అని చెప్పేసి పెట్టానో, ఇంకా అప్పటి నుంచి ఇంకా నాకు దగ్గర ఉన్న వాళ్ళంతా అరే నేను పంపిస్తాను, నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను అడ్రస్ నువ్వు ఇవ్వలేదు, వీళ్ళందరికీ ఇస్తున్నావు, నాకు ఇవ్వు నాకు ఇవ్వు అని అలా కనుక్కుంటూ ఇచ్చుకుంటూ వస్తున్న వాళ్ళనమాట. సో మా అయితే నేను ఇంటికి కూడా వెళ్ళాను, చాలా బంగారంలాగా చూసుకున్నారు. సో ఇప్పుడైతే ఇది బిర్యానీ పాట్ అయితే పంపించారనమాట. నిన్న వీడియోలో చెప్పాను కదా నేను మీకు. సో నాకు ఆర్డర్ చేసుకోమని ఒక ప్రోడక్ట్ పంపించారు, అది కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది అందులో. సో ఆ ప్రోడక్ట్ వద్దు అనిపించింది అనమాట. అందుకే వన్ టౌన్లో తక్కువలో అయితే తీసుకొని వచ్చానమాట. సో ఇదైతే బిర్యానీ పాయింట్ బిర్యానీ పాట్ అనమాట. సిక్స్ పాయింట్ ఫైవ్ లీటర్స్ది, టూ కేజెస్ అలా ఉడుకుతుంది. రెగ్యులర్గా నేను పలావులు బిర్యానీలు చేస్తాను కదా, నాకు లైఫ్ టైం మెమరీ అనమాట ఇది, పాడైపోయే వస్తువు కాదు. చాలా బాగుంది, చాలా వెయిట్ ఎక్కువగా ఉంది, బాగుందనమాట. వన్ టౌన్లో తీసుకున్నాను. సో ఇదైతే మనకి మన సబ్స్క్రైబర్ గిఫ్ట్గా ఇచ్చారు, కాకపోతే నేనే వెళ్ళి తీసుకున్నాను, వాళ్ళు అమౌంట్ వేసారనమాట. ఇంకా పేర్లు అవైతే ఏం చెప్పట్లేదు, మన సబ్స్క్రైబరే మా ఆపానే. అంటే చాలామంది అడ్రస్లు పంపించమని నన్ను అడుగుతానే వస్తున్నారండి. ఎందుకు ఎప్పటి నుంచి అడగడం స్టార్ట్ చేశారంటే, నేను గృహప్రవేశం ఇంకో ఫిఫ్టీన్ డేస్లో మా ఇల్లంతా కంప్లీట్ అయిపోతుంది, వెళ్ళిపోతామని చెప్పేసి ఎప్పుడైతే చెప్పానో కంటిన్యూస్గా ఒక ఫోర్ ఫైవ్ vlogs లో అయితే చెప్పుకుంటూ వచ్చాను. అప్పటి నుంచే అంటే ఇంకా ఒక ట్వంటీ డేస్లో అయిపోయింది కదమ్మా, మేము ఇప్పుడు ఆర్డర్ చేస్తే ఎప్పటికో వచ్చింది, అడ్రస్ పెట్టు అడ్రస్ పెట్టు అని ఇలా చాలామంది నాకు మెసేజ్ చేశారనమాట.
చాలా వరకు లేదండి ఇప్పుడు వద్దు, నేను చెప్తాను, అప్పుడు పెట్ట అప్పుడు పెడతాను ఇప్పుడు పెడతాను అని చెప్పేసి అలా వద్దనుకుంటూ వచ్చాను. ఇంకా మా ఆపర్ మాత్రం కాదనలేకపోయాను అనమాట. సో నన్ను అరిచేసి తిట్టేసి సంపాదించేసుకుంది. సో నాకైతే మొత్తానికి గిఫ్ట్ పంపించేసింది. Thank you so much ఆప. సో చెప్పొద్దన్నావు కానీ నేను ఆగలేను కదా, సో అందుకే చెప్పేశాను అనమాట. Thank you thank you ఆప. అదైతే లైఫ్ టైం ఉంటుందన్నమాట నాకు. చాలా బాగుంది బిర్యానీ పాటు. అక్క చూడడం కూడా ఇప్పుడే అనమాట. సో వీడియోలో మీతో పాటే చూస్తుంది అక్క. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి మీరు కూడా. ఇదిగోండి, అబ్బా అబ్బా ఏం ఏడుపండి లక్కీ అయితే, అది పెడుతుంటే పేస్ట్ ఎంత ఏడుస్తుందో అసలు, అది మంట పుట్టి ఏడుస్తుందో, ఆమెకి మామూలుగానే చిరాకు చీదర అనమాట, దానివల్ల ఏడుస్తుందో కానీ మస్తు ఏడుస్తుంది అనమాట. కానీ ఇంత ప్లేస్ కూడా లేకుండా మొత్తం అప్లై చేశాను అనమాట. మొహానికి కూడా అప్లై చేయాలని ఉండే కానీ కళ్ళుకి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో, నోరంతా పెదాలంతా చేదు చేదుగా అనిపిస్తూ ఉంటాయి అని చెప్పేసి కొంచెం చెంపల నుంచి సైడ్ వరకు పూసాను, కానీ మొత్తం అయితే పూయలేదు. ఆ ఒక్క ప్లేస్ తప్ప మిగిలిన ప్లేస్ అంతా పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగి మంచిగా మళ్ళీ అదంతా రుద్ది మళ్ళీ ఒక పది నిమిషాలు ఆగి బాగా రుద్ది రుద్ది అయితే స్నానం చేయించాను. కాళ్ళ మీద మచ్చలు కనిపిస్తున్నాయా, అవే అనమాట. పాపం బిడ్డ బాగా ఏడ్చిందండి, కానీ ప్రాణం అంతా ఉసూరుమనిపించింది. కానీ హ్యాపీగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది, ఇంకా దురదలు రావు, ప్రశాంతంగా ఉంటుంది మనసుకు అని చెప్పేసి. ఇంకా కుక్ వచ్చింది, వాళ్ళని అరుస్తా వీళ్ళని అరుస్తా, అది కొడతా ఇది కొడతా అని చెప్పేసి బెదిరిస్తూ ఇంకా వాడితో టైం అంతా స్పెండ్ చేస్తూ వాడిని అయితే ఊరుకోబెట్టేశాను అనమాట. ఇలా వారానికి ఒకసారి నేను చేపిస్తూ వచ్చేదాన్ని. ఈ త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇల్లు పని ఎప్పటికైతే ఎండింగ్కి వస్తుందో ఇంక అప్పటి నుంచి అసలు అవ్వలేదన్నమాట. త్రీ ఫోర్ మంత్స్ ఏందండి, ఇంకెక్కువే మంత్స్ అయిపోయిందనమాట. మామూలుగా ప్రిన్సమ్మకైతే నెలలో ఒకటి రెండు సార్లు మంచిగా వేపాకంతా ఒంటికి పట్టించేసి పోస్తూ వచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు అది లేకుండా అయిపోయిందనమాట. మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇలా చేపిస్తే చాలా మంచిది పిల్లలకి, మీరు చేపించేసేయండి. తర్వాత ఇంకా కాసేపు ఆగిన తర్వాత మంచిగా స్నానం చేపించేసానండి వేడి వేడి నీళ్ళతోని. బిడ్డ బాగా అలసిపోయింది, ఏడ్చి ఏడ్చి ఇంకా అలిపిరి వచ్చేసింది. తర్వాత ఇంకా మంచిగా తూడ్చేసి మాటలు చెప్పి మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఇంకా బట్టలు వేసేసి వాడిని నవ్విస్తూ ఆడిస్తూ పడుకోబెట్టేశాను. పక్కనే పడుకొని జో కొడితే ఇంకా కొంచెం ఉయ్యి ఉయ్యి అని చిన్న చిన్న రాగాలు తీస్తూనే ఏడుస్తూనే పాపం బిడ్డ బాగా అలసిపోయి సొలిసిపోయి పడుకుందనమాట. కొంచెం ఇట్లా పిల్లలకి ఏదన్నా రుద్ది స్నానం అది చేపిస్తే కొంచెం అలసిపోతారు కదా, అలా వీడు కూడా అలసిపోయి అయితే ఇంకా చాలాసేపు పడుకున్నారు. నేను ఫోర్ థర్టీకి ఏమో లైవ్ స్టార్ట్ చేశాను, ఆ టైంకి లేసిందనమాట. అంటే దగ్గర దగ్గర ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ఏమో కదలకుండా పలు పడుకుందనమాట. సో పిల్లలకి ఇలా చేయించడం అయితే చాలా మంచిది, తప్పకుండా చేయించండి. ఇది వేపాకనే కాదు, మంచిగా నలుగు స్నానాలు కానివ్వండి, ఆయిల్ మసాజ్ చేసే స్నానాలు చేయించడం కానివ్వండి, ఇలాంటివి చేస్తే పిల్లలకి చాలా మంచిదనమాట. చూసారా, కోమా అనమాట వీడు. వీడిని పడుకోబెట్టాక ఇంకా నాకు చాలా పనులు ఉన్నాయి. సాయంత్రం అయితే ఏదైనా ఒక కూర చేయాలి. ఇంకా పప్పు ఇంకో పూటకు తినమన్నా కూడా తినలేరు అనమాట. నేనైతే ఇంకా అసలు తినలేను, ఎందుకంటే గ్యాస్ ప్రాబ్లం ఆల్రెడీ ఉంది కాబట్టి. ఇంకా నన్ను డాక్టర్ అవాయిడ్ చేయమన్నారు కాబట్టి ఇంకా కొంచెం పప్పు ఉంటే అదైతే బయట వేసేసాను. ఇందులో ఏవో చిన్న చిన్న మొలకలు వచ్చాయండి, అదేంటో చూశాను, రాగులదిలా కనపడింది అనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకొచ్చి టీ అయితే పెడుతున్నాను. అంట్లు కూడా ఇంట్లో ఉన్నాయన్నీ తీసి బయట వేసేసాను, అవన్నీ తోమాలి. టీ పెట్టుకొని తాగి కొంచెం ఇల్లంతా సర్దుకున్న తర్వాత అప్పుడు అంట్ల పని చూసి వంట పని చూడాలన్నమాట. ఇవన్నీ నిన్న బయటికి వెళ్ళానని చెప్పాను కదా, అక్కడి నుంచి వస్తూ వస్తూ పిల్లల కోసం తీసుకొచ్చిన స్నాక్స్ అండి. సో అవి కూడా సర్దేసి ఇదిగోండి గిన్నెలన్నీ ఉంటే ఆ గిన్నెలన్నీ సర్దుతూ ఉన్నాను. సో ఇవన్నీ సర్దిన తర్వాత ఇంకా టీ పెట్టేశాను ఆల్రెడీ. పెట్టానా పెట్టలేదా, పెట్టడానికైతే గిన్నె తీసుకొచ్చాను, పెట్టానో పెట్టలేదో కూడా గుర్తుకులేదు. పాలు గిన్నె అయితే తీసుకొచ్చాను, అంట్లు సర్దుతున్నాను, పెట్టలేదు సారీ. అదిగోండి గిన్నె కనిపిస్తుంది. అంట్లు సర్దిన తర్వాత ఇంకా టీ అయితే పెట్టుకొని తాగాలి. పొద్దున్న నుంచి ఛాయ్ కూడా లేదండి మాకైతే. సో
చాలాసేపు అయింది. టీ పొడి కూడా లేదు, మేము ఇంకా డీమార్ట్కి సరుకులు కూడా తెచ్చుకోవాలి. సో డబ్బా అన్ని డబ్బాలు కూడా ఖాళీ కనబడుతున్నాయి చూసారా. సో మళ్ళీ చాలా డేస్ అయిపోయింది. టీ పొడి, పంచదార, పసుపు ఇట్లాంటివి చాలా అయితే తీసుకోవాలి. ఈసారి వెళ్ళి తీసుకొచ్చుకుంటాము. ఇదిగోండి టీ అయితే పెట్టేస్తున్నాను. టీ పొడి లేదు, నిన్న ఒక ఐదు రూపాయల ప్యాకెట్ పది రూపాయల ప్యాకెట్ తీసుకొచ్చాము. అందులో కొంచెం ఉంటే చెరో కొంచెం వచ్చినా పర్వాలేదని ఆ కొంచెం వేసేసి టీ అయితే పెట్టేశాను అనమాట. మెయిన్ ఈ వీడియోలో నేను పిల్లల గురించే చెప్పాలనుకున్నాను. అదే ఇలా మనం స్నానాలు ఇప్పుడు చేయించాలన్న విషయం ఒకటి ఉన్ను, ఇలా తురుకోళ్ళని చేసుకున్నావు కదా నిన్ను ఒక యంత్రంలా వాడతారని చెప్పేసి పెట్టారు. నేను ఆ కామెంట్కి ఒక్కసారి రిప్లై ఇచ్చాను. ఒక ఇద్దరు ముగ్గురు లైక్ చేసి దానికి కామెంట్ పెట్టేసరికి నాకు సర్రని వచ్చేసింది. అందరూ ఒకలా ఉండరు, మీరు చూసింది వేరు, ఇప్పుడు ఉన్న లోకం వేరు, కొంచెం కళ్ళు తెరుచుకొని చూడండి. అన్ని రోజులు ఒకటి కావు, అందరూ ఒకటి కారనమాట. మా వారు ఎలా చూస్తారు, ఎలా ఉంటారు మాతో అనేది రెగ్యులర్గా వీడియోస్ చూస్తే తెలిసిపోయేదనమాట. ఆ మాట నాకు చాలా బాధేసి ఆ మాట అయితే చెప్పాను. ముస్లిమ్స్లో ఎవ్వరు కూడా ఈ రోజుల్లో అట్లా లేరండి. పిల్లల్ని ఎక్కువగానే కంటారు. నేను కూడా కొంత కొంతమందిని చూసాను, కానీ ఈ రోజుల్లో ఎవరు అలా ఆలోచించట్లేదు. సో ప్రతి ఒక్కరు వాళ్ళకి మంచి స్టడీస్ ఇవ్వాలి, మంచిగా పెంచాలి అని చూస్తున్నారు. కానీ కనేసి పక్కన పడేద్దాం అన్నట్లుగా ఎవరైతే లేరండి. సో ఆ విషయాన్ని అయితే చెప్పుకుందామనేసి చెప్పానన్నమాట. మా వారికి అయితే ఏ కోసాన్ని కూడా ఆలోచన అయితే అసలు లేదనమాట. ఇంకా చాయ్ పొయ్యి మీద పెట్టేసి ఇల్లంతా ఊడ్చుకొని వచ్చేసాను. తర్వాత చాయ్ పెట్టేశాను. ఇంక ఇప్పుడు లైవ్కి ప్రిపేర్ అవ్వాలి, ఏమేమి చూపించాలి, ఏమేమి చేయాలి అని చెప్పేసి అవన్నీ చెక్ చేసుకుంటున్నాను. ఈరోజు పొద్దున్న స్టాక్ వచ్చిందండి. ఆ స్టాకు నిన్న చెప్పాను కదా ఆగిపోయిందని, ఆ స్టాకే అనమాట. ఇంకా అది రాగానే అది చూసేసుకొని పని అయితే స్టార్ట్. తర్వాత ఇంకా లైవ్లో అయితే కూర్చున్నాను, లైవ్ చేసేసాను అనమాట. మంచి మంచి శారీస్ అయితే వచ్చాయి అనమాట. ఆ స్టాక్ కోసం ఎంత ఎదురు చూసానో అంత మంచి శారీస్ వచ్చాయి. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you, bye.